Welcome to First Guru TV. మనిషి చనిపోయిన తర్వాత అతని ఆత్మ యమధర్మరాజు దగ్గరికి ఎలా వెళ్తుంది అనేది కూడా మనకు తెలుసుకోవాలని ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా మనం వింటూ ఉంటాం. అసలు మనిషి చనిపోయాక ఏం జరుగుతుంది? అతని శరీరాన్ని అయితే ఖననం చేస్తాం, మనందరికీ తెలిసిందే. మరి ఆత్మ సంగతి అది ఎక్కడికి వెళ్తుంది? ఎన్ని రోజుల పాటు భూమిపైన ఉంటుంది? ఇలాంటివన్నీ కూడా మనకు తెలుసుకోవాలని దీనిపైన చాలామందికి కొన్ని అనుమానాలు అయితే ఉంటాయి. అయినా ఈ రోజుల్లో ఆత్మలు, ప్రేతాత్మలు అంటే ఏంటి అని అనేటువంటి రోజులు ఇవి. ఎందుకంటే మనం చంద్రుడి మీద కూడా వెళ్ళేసి వచ్చేస్తున్నారు కాబట్టి ఇలాంటి వాటిని కూడా చాలామంది నమ్మరు. అయితే దీనికి సంబంధించి కూడా సైంటిస్టులు చాలామంది ప్రయోగాలు చేస్తున్నారు. అని అలా అనుకొని ఉంటే ఊరుకోకుండా ఉండిపోతాం. అంటే అందరూ కూడా అనుకుంటాం కానీ ఊరుకోకుండా ఉండలేం కదా. ఏదో ఒకటి దాని మీద మాట్లాడాలి, దాని మీద తెలుసుకోవాలని ఉంటుంది ఆసక్తి అయితే. సరే, అలాంటి వారి సంగతి కొంత మనం పక్కన పెడితే అసలు చనిపోయిన వారి గురించి మన హిందూ పురాణాలు ఏం చెబుతున్నాయి అనేది కనుక మనం చూసినట్లయితే, మనిషి మరణించాక అతని యొక్క ఆత్మ ఏమవుతుంది, యమధర్మరాజు దగ్గరికి ఎలా వెళ్తారు తదితర అంశాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. మనిషి చనిపోయిన తర్వాత జరిగేటువంటి పరిణామాల గురించి మన హిందూ శాస్త్ర ప్రకారం ముఖ్యంగా గరుడ పురాణంలో వివరించబడింది. మరి కొద్ది సెకండ్లో చనిపోతున్నాడు అని తెలియగానే మనిషికి సృష్టి అంతా కూడా కనిపిస్తుందట. అంటే ఆ మనిషికి సృష్టి అంతా కూడా కనిపిస్తుందట. తనకు ఆ సమయంలో దివ్య దృష్టి లాంటిది వస్తుందట. దీంతో అతను ఈ ప్రపంచాన్నంతటిని కూడా అర్థం చేసుకుంటాడని చెప్తారు. కానీ ఆ క్షణంలో ఏమీ మాట్లాడలేడట. అయితే ఆ సమయంలో మనిషి యమదూతలు చూస్తుంటాడట. వారు అత్యంత వికారంగా, నల్లగా, తల అనేది కూడా ఒక సరైనటువంటి ఆకారం లేకుండా ఆయుధాలు వంటి పెద్ద పెద్ద గోళ్లతో అత్యంత భయంకరంగా వారు కనిపిస్తారట. దీంతో మనిషికి నోటి నుంచి కూడా ఉమ్ము వస్తూ, దుస్తులనే మూత్రం అంటే వస్తూ ఉంటుంది. వస్త్రాలను కూడా అంటే వేసుకున్న బట్టల్లో మూత్రం లేదా మల విసర్జన చేస్తారట. అనంతరం అన్ని స్పృహాలను కూడా కోల్పోతాడు. అంటే శరీరంలో అన్నీ కూడా కోల్పోతాడు సర్వం. చివరికి అంటే ఒక్కొక్క అవయవం మొత్తం కూడా ఎటువంటి చలనం లేకుండా స్పృహ కోల్పోతారు. చివరికి ప్రాణం పోతుంది. దీంతో ఆ ప్రాణాన్ని అంటే ఆత్మను యమదూతలు నరకానికి తీసుకెళ్తారట. అంటే యమదూతలు ఆత్మను నరకానికి తీసుకెళ్లేందుకు దాదాపు 47 రోజుల సమయం పడుతుందనేసి కూడా చెప్పడం జరిగింది. ఈ క్రమంలో దారిలో ఆత్మకు యమదూతలకు అనేక చిత్రహింసలు పెడతారట. తమను చూసి భయపడితే ఎవడైనా ఆగినా ఆత్మలను కొరడాలు వంటి ఆయుధాలతో కూడా చితక్కొడుతూ యమదూతలు తీసుకెళ్తారట. దీంతో నరకంలో విధించేటువంటి శిక్షల గురించి కూడా యమదూతలు ఆత్మకు కథలు కథలుగా చెబుతూ ఉంటారట. దీంతో ఆత్మలు ఏడుస్తాయట. తమను అక్కడికి తీసుకెళ్ళవద్దని కూడా ప్రాధేయపడతాయట. ఆయన యమదూతలు కనికరించరు సరికదా, ఇంకాస్త కఠినంగా ప్రవర్తిస్తారట. ఆత్మను యమధర్మరాజు ముందు ప్రవేశపెడతారు. అంటే నరకంలో యమధర్మరాజు మనుషులకు ఆత్మలకు వారు చేసినటువంటి పాప పుణ్యాల ప్రకారం శిక్షలు కూడా వేస్తారు. చిన్న చిన్న తప్పులు చేసినటువంటి పశ్చాత్తాపడుతూ దైవాన్ని ప్రార్థిస్తే వాటికి పాపాలు కింద యమధర్మరాజు చూడడట. కానీ దొంగతనం, నేరం, హత్య వంటి నేరాలు మాత్రం తప్పనిసరిగా శిక్ష పడే తీరుతుందట. అబద్ధాన్ని కూడా పాపంగానే పరిగణిస్తారు. అయితే పాప పుణ్యాలు లెక్కలేయడానికి ముందు యముడు ఆత్మను మరోసారి భూలోకానికి వారు బంధువుల వద్దకు పంపిస్తారట. ఈ క్రమంలో ఆత్మకు చెందిన వారు హిందూ ధర్మశాస్త్ర ప్రకారం కర్మకాండలు, పిండ ప్రదాలు అన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మనిషి చూసి చనిపోయినటువంటి 10 రోజుల్లో పూర్తి చేయాలట. లేదంటే యమలోకం నుంచి కూడా వచ్చినటువంటి ఆత్మ అక్కడ చెట్లపైన తిరుగుతూ ఉంటుందనేసి కూడా ఈ చెప్పడం జరిగింది. ఈ కథంతా వినడానికి మనకు ఆశ్చర్యంగా ఉంటుంది. కానీ గరుడ పురాణంలో దీని గురించి చెప్పారనట. అది చదివితే ఇంకా మరిన్ని విషయాలు కూడా మనకి తెలిసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గరుడ పురాణం అదేదో చనిపోయేటప్పుడు లేదా దాన్ని ఒక చెడు పుస్తకంగా కూడా చాలామంది భావిస్తూ ఉంటారు. అందులో ఉన్నటువంటివన్నీ కూడా మనిషి తెలుసుకోవాలన్నటువంటి జీవిత సత్యాలు అందులో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గరుడ పురాణం చదవండి, తప్పేం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.